నిజామాబాద్ జిల్లా సాలూర మండలంలోని గల సాయినగర్ కాలనీలో సాయిబాబా మందిరం వద్ద శ్రీ సాయి గణేష్ మండలి వారు ప్రత్యక్ష పూజలు నిర్వహించారు.
అన్నదానం కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, సాలూర గ్రామానికి చెందిన లక్ష్మణ్ గౌడ్ ప్రతి సంవత్సరం తన వంతు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది కాబట్టి ఆయన కుటుంబానికి నిండు నూరేళ్లు చల్లగా ఉంచాలని ఆ భగవంతుని వేడుకుంటున్నామని గ్రామస్తులు తెలిపారు.
జయ మంగళం తుండంబు దొరకడు గరుగుజోనొక్క మూసికా సోదరి నొక్కడు భవ్యంబుగ గణపతి విప్పుడు. జయ మంగళం నిత్య శుభ మంగళము. శ్రీమూర్తి వందునకు చిన్మయనందునకు సోమర్కానేత్రునకు సుందర కారునకు శ్రీ గణనాథునకు జయ మంగళం నిత్య శుభ మంగళము. చెంగల్వాజామంతి జల సన్నిధౌ కలశ పూజనం కరిష్యామి. ఓం కలశముఖే గంధే రుద్రోక్తిమితి కలశపూజనం కరిష్యామి. ఓం అనాది శాశ్వతం శాంతం చైతన్యం శుభవస్త్రం గంధారం వస్త్రం ధారయామి. ఓం పరమానందం సౌలభ్యం పరిపూర్ణం సుందరం పరమేశ్వరః గంధం ధారయామి. తదనంతరః పుష్పం ధారయామి. ఓం నైవేద్యం సప్తశోభితం నానాపక్షః పరమేశ్వరః సమన్వితః మాయాపక్షః పరమేశ్వర.
ఈరోజు ఏదైతే సాలూర గ్రామంలో సాయినగర్ కాలనీలో సాయిబాబా మందిరం దగ్గర ఈరోజు సాయి గణేష్ మండలి దగ్గర గత 5 సంవత్సరాల నుంచి అన్నశాంతి నిర్వహిస్తున్న లచ్చగౌడ్ కుటుంబీకులకు ఈరోజు సాయిబాబా దేవుడు చల్లగా ఆశీర్వాదం ఇవ్వాలని, వారిని వారి కుటుంబాన్ని నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్ట సంపదలతో నిండుగా ఉండాలని ఇక్కడ కాలనీ వాసులు కానీ సాలూర గ్రామస్తులు కానీ ఈ సాయిబాబా మందిరాన్ని సాయిబాబాని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకా ఇటువంటి అన్నశాంతులు ఎన్నెన్నో ఆయన చేయాలని మేము ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఇటువంటి అన్నశాంతులు చేసిన ప్రతి ఒక్కరికి మేము కాలనీ వాసుల తరపున గ్రామం తరపున ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు ఆ సాయిబాబా మందిరం ముందు మేము
అయితే ఈరోజు సాలూర గ్రామంలో గల సాయిబాబా మందిరం వద్ద శ్రీ సాయి గణేష్ మండలి సాయిబాబా మందిరం వద్ద గల గణపతి విగ్రహాన్ని కొని ఈ రోజుకి 4 రోజులు అవుతుంది, 3 రోజులు అవుతుంది. ఇట్టి ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం అన్న అనగానే మా ముందుకు వచ్చి నేను చేస్తా ప్రతి సంవత్సరం అన్నదానం, ప్రతి ఒక్కరు నేను అన్నదానం చేయాలని ముందుకొచ్చిన మా అన్న లచ్చన్న గారికి, లచ్చగౌడ్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎప్పుడు అన్న ఎప్పుడు మంచిగా ఉండాలని మేము మా బృందం తరపున గణపతి ఏదైతే ప్రతి సంవత్సరం ఇలా జరుగుతూ ఆయన ముందుకొచ్చి ఇలాగే హెల్ప్ చేస్తూ ఇలాగే అన్నదానం చేస్తూ ఆయన మంచి అంచెలంచెలకు ముందుకు పోవాలని మేము ఏదైతే ఈరోజు చేస్తున్న అన్నదానానికి.